Hello viewers, I'm Dr Nithesha. మీరేమన్నా పీరియడ్ పోస్ట్పోన్మెంట్కి పిల్స్ వేసుకుంటున్నారా? ఇది ఎంతవరకు సేఫ్? అసలు పీరియడ్ పోస్ట్పోన్మెంట్స్ చేసుకోవచ్చా? చేసుకుంటే లాభాలేంటి? చేసుకుంటే ఒకవేళ నష్టాలేంటి? అసలు పీరియడ్ ఎలా పోస్ట్పోన్ చేసుకోవాలి? మాకు ఇంట్లో పూజలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, మేము ట్రిప్కి వెళ్తున్నాము, ఇలా అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఫస్ట్ పీరియడ్ పోస్ట్పోన్మెంట్ అనేది కొంతమంది Sunday Monday pills అని చెప్పి బయటికి వెళ్ళి చిన్న చిన్న షాప్స్లో నుంచి కూడా కొనుక్కుంటున్నారు. ఒక పేషెంట్ నా దగ్గరకు వచ్చినప్పుడు, మేడం నేను Sunday Monday pills తీసుకున్నాను, అప్పటి నుంచి నాకు అసలు పీరియడ్ ఇంతవరకు రాలేదు, 3 months అయిపోయింది అని చెప్పేసింది. అయితే ఫస్ట్ దీన్ని Sunday Monday pills అంటారా అని నాకే డౌట్ వచ్చింది, కానీ బయట అలా మాట్లాడుకుంటారంట. యూజువల్గా మనకు పీరియడ్స్ హార్మోన్స్ అన్నీ మన బాడీలో డ్రాప్ అయినప్పుడు పీరియడ్స్ అవుతాయి. అయితే ఈ హార్మోన్స్ అనేవి మనం టాబ్లెట్స్ ఇచ్చి మెయింటైన్ చేస్తే అన్ని రోజులు మనకు పీరియడ్ రాకుండా ఉంటాయి. మనం టాబ్లెట్స్ వెంటనే ఆపేస్తే వెంటనే మళ్ళీ పీరియడ్ స్టార్ట్ అయిపోతుంది. అయితే ఈ హార్మోన్ అనేది ప్రొజెస్ట్రాన్ అన్నమాట. సో ప్రొజెస్ట్రాన్స్ మన బాడీలో మెయింటైన్ అయినంత వరకు పీరియడ్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ ప్రొజెస్ట్రాన్ ఎప్పుడైతే ఖచ్చితంగా మనం టాబ్లెట్స్ ఆపేస్తామో అప్పుడు ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ డ్రాప్ అయిపోయి పీరియడ్ వెంటనే వచ్చేస్తుంది. మనం ఈ ఎక్స్టర్నల్గా మనం పిల్స్ ఇచ్చి మనం హార్మోన్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మీకు ఆ టైంలో పీరియడ్ అనేది రాదు. అయితే ఇది అందరు యూజ్ చేయొచ్చా? లేదండి, ఎక్కువ మటుకు యూజ్ చేయొద్దు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే ఒక్కొక్కసారి మీరు టాబ్లెట్ వాడినా కూడా డోస్ కనుక మీకు సరిపోకపోతే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే కొంచెం కొంచెం ఎవ్రీ డే స్పాటింగ్ అవుతూ ఉంటుంది. మీరు రావద్దు అనుకున్న రోజు ఎక్కువగా రాకపోయినా కొంచెం కొంచెం కూడా రావచ్చు. సో మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి కరెక్ట్గా తీసుకోవాలా లేదా అనేది మీరు డిస్కస్ చేసుకొని ఎంత డోస్ వాడాలి అనేది మీరు మాట్లాడుకోండి. వీలైనంత వరకు ఫస్ట్ ఈ పీరియడ్ పోస్ట్పోన్మెంట్ అనేవి మీరు ఆపేసేయండి. ఎందుకంటే మరీ తప్పని పరిస్థితుల్లో వాడాలి అన్నప్పుడే వాడండి. ఈ ట్రిప్స్ కనుక ఇలా అనుకుంటే change your dates of trips అండి. ఎందుకంటే ఈ హార్మోనల్ పిల్స్ ఎప్పుడైతే మనము చేస్తున్నామో మీ న్యాచురల్ మెన్స్ట్రల్ సైకిల్, మీరు న్యాచురల్గా అయ్యే మంత్ డేట్స్ అనేవి ఆల్టర్ చేస్తున్నట్టు కదా. సో మీకు ఖచ్చితంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది.